రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ముస్లింలు ముప్పై తొమ్మిదవ డివిజన్ ఆజాద్ నగర్లో ఆజాద్ నగర పీర్లమాన్యం కమిటీ తరపున మరియు మసీద్ కమిటీ తరపున ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమానికి సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో colony president Kalesha, vice president Noor Mohammed, secretary Mastan మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గం ముప్పై తొమ్మిది డివిజన్ పీర్లమాన్యం నందు రంజాన్ పర్వదినం సందర్భంగా ఈరోజు విందు ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లిం సోదరులందరికీ జనసేన పార్టీ నుంచి, అందులో ఎన్డీఏ కూటమి నుంచి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ రంజాన్ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలతో ఉండాలని ఈరోజు మమ్మల్ని ఇక్కడ విచ్చేసిన మన ఎమ్మెల్యే, సంతనూతల ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా టీడీపీ నాయకులకు, జనసేన నాయకులకు, ముస్లిం సోదరులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరూ రంజాన్ పర్వదినం అందరూ ఆరోగ్యాలతో ఉండాలి.
సంతోషంగా ఉంది. రంజాన్ దినాలు ఎంతో పవిత్రమైన దినాలు. ముస్లిం సోదరులందరూ పవిత్రంగా నమాజ్ చేసుకొని, ఖురాన్ను చదువుకొని దేవుడి దగ్గరికి ఉండే అవకాశం ఉన్న రోజుల రంజాన్ రోజులు. ఈరోజు వాళ్ళందరూకి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. ఈ నేను ఎప్పుడు ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులకి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి నా వంతు కృషి, అభివృద్ధి వాళ్ళతో అండగా ఉన్నాను. రాబోయే కాలంలో కూడా నేను ఏది చేయగలనో వీళ్ళకి ప్రత్యేకంగా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంకొకసారి ప్రతి ఒక్కరికి మా ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
అందరికి కూడా నా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ పీర్లమాన్యంకి మాకు అంటే సార్కి, విజయ ఎమ్మెల్యే గారికి, విజయ్ కుమార్ ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి, అలాగే నాకు ఈ కాలనీతోటి మాకు ఒక రెండు వేల తొమ్మిది నుంచి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ కాలనీకి ఏం కావాలన్నా కూడా ఎమ్మెల్యే గారు అన్నీ ఈ ఈ కాలనీకి రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ, ప్లస్ బోర్స్ కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, మన మసీదు కాంపౌండ్ కానీ, ఈ శ్మశాన సైట్ కానీ ఆ సారు మేము సార్ సార్ సహకారంతో మేము ఈ కాలనీకి చేయడం జరిగింది. ఇంకా మీకు రో రాబో కాలంలో మీరు మొన్న ఈ పొజిషన్ సర్టిఫికేట్ లేదో సార్ని అడిగున్నారు. సార్ కూడా దాన్ని అధికారులతో మాట్లాడి మీకు ఏ విధంగా మీకు ఉపయోగకరంగా ఉంటుందో దాన్ని చేయటానికి సారు చే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ కాలనీ వాసులందరికీ కూడాను సార్ అన్ని విధాలుగా సార్కి ఇంట్రెస్ట్, పీర్లమాన్యం అంటే సార్లకి మీకు ఎక్కువగా ఆయనకి ఇష్టం. అందువలన మీకు ఏది ఉన్నా కూడా మీరు సార్ ఉన్నారని మనసులో పెట్టుకోండి. ఏ ఈ రంజాన్ సందర్భంగా మీకు ఇంకా రాబో కాలంలో మంచి మంచి జరగాలని దేవుణ్ణి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే గారు అయినటువంటి విజయ్ కుమార్ గారిని మేమంతా వెళ్ళి మేము పండుగకు రావాలని చెప్పడంతో ఆయన నేను వస్తానని చెప్పాడు. మాకు అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఎమ్మెల్యే గారు ఇప్పటి నుంచి కూడా కూడా కాదు, గతంలో కూడా ఇక్కడ చాలా పనులు చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఇంకా మాకు చేయాల్సినటువంటి పనులు ఉన్నాయి. అవన్నీ కూడా ఆయన చేస్తారనే నమ్మకం మాకుంది. అట్లాగే మన మలగా రమేష్ గారు, వెంకటేశ్వర రెడ్డి, కరిసేటి శ్రీను, వీళ్ళంతా నాయకులందరూ కూడా ఈ కాలనీ కోసం మాకు చేయాల్సినటువంటి అన్ని చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
रिमझिम रिमझिम रमजान, ओंगोल में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off, three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది.
Men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. One plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. One plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. గర్ల్స్ గరారా, షరారా collections pi up to thirty one percent discount. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.